ఆస్ట్రేలియా భారత్ మ్యాచ్ అంటే సిరాజ్ ట్రావిడ్ ట్రావిస్ హెడ్ మధ్య గొడవ జరగాల్సిందే, లేదంటే మార్ Marnus Labuschagne. Team India star pacer Mohammed Siraj తనను అపార్థం చేసుకున్నాడని ఆస్ట్రేలియా విధ్వంసకర batter, century hero Travis Head అన్నాడు. అతని బౌలింగ్లో అవుట్ అయిన తర్వాత బాగా బౌలింగ్ చేశావని మెచ్చుకున్నానని, కానీ సిరాజ్ మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తూ సెండ్ ఆఫ్ ఇచ్చాడని చెప్పుకొచ్చాడు. అసలు ఏం జరిగిందంటే, ఈరోజు రెండవ టెస్ట్ మ్యాచ్లో భాగంగా మనకి రెండో రోజు ఆట నడుస్తూ వచ్చింది కదా. అయితే ఈ ఈ క్రమంలో ట్రావిస్ హెడ్ చాలా అద్భుతంగా ఆడాడు. విధ్వంసకర శతకంతో చెలరేగాడు. వన్డే తరహా బ్యాటింగ్లో నూట నలభై ఒక్క బంతుల్లో పదిహేడు ఫోర్లు నాలుగు సిక్స్లతో నూట నలభై పరుగులు చేశాడు. అయితే భారత్ బౌలర్ల సహనానికి పరీక్షగా నిలిచిన ట్రావిస్ హెడ్ను సిరాజ్ స్టన్నింగ్ యార్కర్తో క్లీన్ బౌల్ చేసి పడేశాడు. అనంతరం ఆగ్రహంగా సంబరాలు చేసుకోగా ట్రావిస్ హెడ్ నోటికి పని చెప్పాడు. దాంతో మరింత ఆగ్రహానికి గురైన సిరాజ్ చల్ పోబే అన్నట్టుగా సైగ చేశాడు, చాలా రూడ్గా అనమాట. అయితే దాంతో పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. ఈ ఘటనతో ఆసీస్ అభిమానుల దృష్టిలో సిరాజ్ విలన్గా మారిపోయాడనమాట. అయితే మ్యాచ్ అనంతరం దీనిపైన ట్రావిస్ హెడ్ స్పందిస్తూ అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడుతూ వివరణ ఇచ్చాడు. తాను సిరాజ్ని మెచ్చుకున్నానని, కానీ తను అపార్థం చేసుకున్నాడని, నేను బౌలింగ్ బాగా చేశాము అంటే అతను వేరేలాగా అపార్థం చేసుకుని వేరేలా అనుకున్నాడని, సిరాజ్ ప్రవర్తించిన తీరుకు బాధ బాధగా ఫీల్ అయ్యానని, మైదానం బయటికి వెళ్ళిపోమని సూచించడం నాకు కోపం తప్పించిందని, వాళ్ళు అలా రియాక్ట్ అవ్వాలనుకున్నారు కాబట్టి అలా ప్రవర్తించారని, గత రెండు ఇన్నింగ్స్లో విఫలమవ్వడం ఇలా రియాక్ట్ అవ్వకుంటూ వచ్చాడు అంటూ తనదైన స్టైల్లో ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.